విద్యా వసతి దీవెన బకాయిలతో సర్టిఫికెట్లు అందక ఇబ్బంది పడుతున్న విద్యార్థులకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ తీసుకున్న నిర్ణయంతో విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం విద్యా దీవెన వసతి దీవెన పథకం కింద మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించాల్సి ఉంది అని సమాచారం. రాజశేఖర రెడ్డి, చంద్రబాబు ప్రభుత్వ హయాంలో ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కింద డైరెక్ట్గా కాలేజీలకు చెందిన అకౌంట్లో జమ అయ్యేవి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ విధానాన్ని రద్దు చేసి నేరుగా విద్యార్థుల తల్లిదండ్రుల అకౌంట్లోకి జమ అయ్యే విధంగా ప్రవేశపెట్టడం జరిగింది. సకాలంలో ఫీజులు చెల్లింపులు జరగకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులకు గురి కావాల్సి వచ్చింది. దీనికి తోడు కాలేజీ యాజమాన్యం ఫీజులు అందక విద్యార్థుల యొక్క సర్టిఫికెట్లు అందించడం లేదు. సుమారుగా ఆరు లక్షల మంది విద్యార్థులు సర్టిఫికెట్లు అందక ఇబ్బంది పడుతున్నారని సమాచారం. ఇదే విషయం మీద మంత్రి లోకేష్ మాట్లాడుతూ అన్ని విద్యా సంస్థల యాజమాన్యం వారితో మాట్లాడి విద్యార్థుల సర్టిఫికెట్లు ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. త్వరలోనే గత ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు విద్యా సంస్థలకు అందజేస్తామని మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు.